Kusumahara Kusumahara Kusumahara. అమలాంజలిలో మరొక శీర్షిక విందాము. తరుణోపాయము. ఒక్కొక్కప్పుడు మన మనసులకి ఎంత చికాకు కలుగుతుంది అంటే ఎటు చూచినా విసుగు, కోపము వచ్చేస్తుంది. ఎవరిని చూచినా మనకేదో చెరుపు చేయటానికే వస్తున్నారు, మనల్ని బాధించటానికి పూనుకున్నారు, ఇలా ఏవేవో ఊహలు పుట్టి కంగారు కంగారుకు చేసేస్తాయి. మనలో తట్టుకోగల ఓపిక అంతమైపోయి పిచ్చి కేకలు పెడతాం, నానా గోలా చేస్తాం. ఎందుకో అంత కంగారు పుడుతుంది. నవ్వుతూ ఆ సమయంలో మన కొరకు తోడుగా దొరికి మనలో కంగారు తగ్గించి శాంతపరచి చల్లని మాటలతో సేద తీర్చితే మనకెంత హాయిగా ఉంటుందో, ఎంత ఆనందమవుతుందో, ఎంత పుష్టి వస్తుందో, ఏదో దివ్యధామపు ఆనందం అనుభవం అవుతుంది. భూమి మీద ఉన్న మనసు ఆనందలోకంలో విహరిస్తుంది. ఇలాంటి తోడు దొరుకుతుందా అనే ఆరాటం మనకి తప్పకుండా వస్తుంది. ఈ తోడు కోసమే మనం మన చుట్టూ పెద్ద సంసారాన్నే ఏర్పరచుకున్నాం. కానీ మనం ఎవరిని ఎవరిని తోడు చేసుకున్నామో వారు మన వంటి వారే, వారి లక్షణాలు మానవ లక్షణాలే. మనం ఈ తోడును ఎంత ఎక్కువగా ఆనందం, సుఖం, శాంతి పొందాలని అంచనా వేస్తామో, ఎంత ఉన్నతమైన సంతోషంతో నిండిపోవాలని కోరుతామో అంతగా ఎలా లభిస్తుంది? నీకోసమే నేనున్నాను అనేవారు భగవానుని కంటే మరొకరెవరున్నారు? ఈ బాధలు, ఈ బలహీనతలు వీటన్నిటి నుంచి మనల్ని ఉద్ధరించి మనల్ని భద్రపరుచుకుంటూ మనల్ని కాపాడుకునేదే వారెవరు? ఒక్క భగవానుడు కాక ఇంకెవరు? తండ్రి అని పిలుచుకోవాలన్నా, మనసు విప్పి ఏదైనా చెప్పుకోవాలన్నా ఆయనతో కాక ఇంకెవరికి చెప్పుకోగలము? సరే, మనలో అందరూ భగవానుని ఆరాధిస్తూనే ఉన్నాం. మా భగవానుని ఏదో రూపాన్ని పూజిస్తూ స్మరిస్తూ ఉన్నారు. అందరూ భగవానుని అండ తీసుకునే ఉన్నారు. ఎవరికి తోచిన విధంగా వారు ఆరాధన చేస్తూనే ఉన్నారు. అదే అవసరం. ఆరాధన చెయ్యగా చెయ్యగా హృదయానికి మంచి దిటవు తట్టుకునే శక్తి వస్తుంది. శ్రీ హరప్రభు చెప్తున్నారు, బాబా, ఈ జగత్తు యొక్క నియంత ఒక్కరు మాత్రమే. అతని శక్తి అనండి, శివుడు అనండి, విష్ణువు అనండి, ఏది తోస్తే అదే అనండి, ఇందులో నష్టమేమీ లేదు. కానీ ఆయనను మరచి ఉండటం ఏ విధంగానూ యుక్తి సంగతి కాదు. ఏది అనాలని అనిపిస్తే అదే ఆయనను అంటూ పిలవండి.
జగన్నియంతకి ఏ పేరు పెట్టినా ఆయనను సృష్టిలో పెట్టుకొని ఆయనను దృష్టిలో పెట్టుకొని పిలిస్తే ఆ పేరు ఆయనదే అవుతుంది. కానీ దృష్టిలో ఆ జగన్నియంతని పెట్టుకోవటం అవసరం. అందుకే శ్రీ హరప్రభు చెప్తున్నది ఆయన నామం చేసుకోవటం అవసరమని. ఇది చాలా ముఖ్యమైనది. నామం చేశామా మనకున్న అన్ని బంధనాలు, బాధలు అన్నింటి నుంచి విముక్తి. ఎందుకంటే ఈ నామంలోనూ నామధారిల్లోనూ మనం కోరే శాంతి ఆనందాలన్నీ ప్రసాదించే మహత్తర శక్తి ఉన్నది కనుక. అందుకే మనం ముఖ్యంగా మనకి తోడు చేసుకోవాల్సింది ఆయన నామం. ఆ నామం మనకి తోడైతే నామధారి మనకు తోడుగా ఉన్నట్లు మనకే తెలుస్తూ ఉంటుంది. అస్తమానం నా కర్మ నేను నా కర్మ నేను ఒక మహాపాపిని కావటం వల్ల నాకు శాంతి లేదు, నా బ్రతుకే ఇంత, ఎంత పాపకర్మని నెత్తిన వేసుకొని పుట్టానో, నా జీవితంలో సుఖమే కరువైపోయింది అని ఏడ్చినందువల్ల ప్రయోజనం లేదు. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, కేవలం నీరు నీరు అంటే దాహం తీరదు. నీరు తాగాలి. నేను పాపిని అంటే విముక్తి రాదు. ముక్తి కోసం రాత్రింబవళ్ళు ప్రభుని నామం చేయాలి. పై ప్రభు బోధలో ముక్తి అంటే చనిపోయిన తర్వాత జన్మరాహిత్యం అనేది దూరం మాట. ముందు మనం చేసుకున్న పాపకర్మ ప్రధా ప్రభావం నుంచి మనకి విముక్తి అంటే చెయ్యటం, అనుభవించటం. ఆ అనుభవం ప్రాపంచిక పరంగా సుఖంగా కానీ సుఖం కానీ బాధ కానీ వాటన్నింటినీ అడుగున పడి అణగారిపోవటం. దీని నుంచి ముక్తి అంటే భవబంధం నుంచి విముక్తి. అయితే దీనిలో ఒక్క కిటుకు ఉంది. ఈ సృష్టిలోని జీవకోటిని పెట్టుకొని ప్రభువు జరుపుతున్న ఖేల కాబట్టి ఏ ఏ సంఘటనలు మన జీవితాలలో ఎప్పుడెప్పుడు వస్తాయో మనం తెలుసుకొని తెలియక కానీ తెలిసి కానీ ఏమేమి చేస్తామో అదంతా ఒక ప్రోగ్రాంలో జరిగి తీరుతుంది. మనం అలా చెయ్యకుండా ఆగలేము. మనకి తెలియనిదేదో శక్తి మన చేత జరిపి తీరుతుంది. అదే చిత్రం. ప్రభువుని ఆనందింపచేయటానికి ఆ ప్రభుశక్తే అలా జరిపిస్తుందేమో. శ్రీ సీతారామయ్య గారు రాశారు, భిన్నంభులౌ చిత్తవృత్తుల్ పొన పొసంగన్ సుఖాకాంక్ష వైరంబు స్నేహంబు కల్పించి అని. అలాగే ఈ వైరం, స్నేహం, నిత్య పరివర్తనం ఇదంతా మనకి అనుభవం అవుతుంది. మనం చూస్తూ కూడా ఉన్నాం. ఇదంతా ప్రభుని శక్తి స్వరూపం, మాయ ఖేల.
ఈ ఖేలని ప్రభువే సృష్టించాడు. ప్రభు శక్తి ఈ ఖేలని నిర్వహిస్తోంది. ఈ ఖేల అంటే ఈ మాయాబంధం నుంచి మన మనసులు విడివడి మహదానందంతో నిండి ఉండాలంటే, ఏ బాధతోటి సంబంధం లేకుండా హాయిగా ఉండాలంటే ఆ మహాశక్తి చెయ్యగలిగి కూడా చెయ్యదు. ఎందుకంటే ప్రభుని ప్రభుని ఆనందపరిచేందుకు ఈ ఖేలని నిర్వహించటంలో తత్పురురాలు తత్పురాలు తత్పురురాలు కనుక అమ్మ ఈ బంధనాల నుంచి విముక్తి ఇవ్వగలిగి కూడా ఇవ్వదు, ఇవ్వగలదు అనటానికి కారణము శ్రీ రామకృష్ణ పరమహంస వంటి ఎవరెవరో మహాత్ములని తానై ప్రాపంచిక బంధనాల నుండి విడిపించి అతి ఉన్నత స్థితి, అతి ఉన్నత శాంతి, ఆనందాలు ఇంతెందుకు సమస్త దైవీ సుఖాన్ని ప్రసాదించింది. అయితే ఎంతమంది అలా ఉన్నారంటే ఏం చెప్పగలం? కాబట్టి శ్రీ హరప్రభు చెప్తున్నాడు, ప్రభువు శక్తి స్వరూపం అమ్మ, అందువల్ల ఆమె విముక్తిని ఇవ్వగలిగి కూడా ఇవ్వజాలదు. ఈ కారణం వల్ల పురుషమూర్తి చింతన చెయ్యటం మంచిది. ఇది త్రోవ. ప్రభువుని ఆరాధించాలి. ఆ ప్రభువుని హాయిగా ఓ నాన్నా అని పిలుస్తూ మన తండ్రిగా ఆ భగవానుని ఆరాధిస్తే ఎంత ఆనందమవుతుందో. మనం మన చిన్నతనాలలో మన తండ్రుల మీద ఆధారపడి ఆనందంగా శాంతిగా తిరుగుతూ తిరుగుతూ ఎలా పరమానందంలో మునిగి తేలామో అలాగే మన భగవానునిపై ఆధారపడి అన్ని భారాలు ఆయనకే వదిలితే మనకి అన్ని బంధనాల నుంచి విముక్తి. అప్పుడు అమ్మ కూడా మనల్ని చంటి బిడ్డలుగా చూస్తూ కాపాడుతుంది. అయితే ఒకటి, మనం మన తండ్రిలా చూసుకోవాలంటే మన తండ్రిలా సర్వసాధారణంగా ఉండే భగవానుని రూపం హాయిగా ఉంటుంది. ఆయుధ సామగ్రులతో ఉండే రూపాలు కూడా భగవాను రూపాలే అయినా తండ్రిగా చూసుకుంటూ మన బరువు బాధ్యతలన్నింటినీ ఆ తండ్రికి వదిలేసి హాయిగా రెండు చేతులు కలిపి ఆయన నామం చేసుకుంటూ నిశ్చింతగా ప్రభు దృష్టిలో తిరగాలంటే ఏ ఆయుధం లేకుండా ప్రశాంతమైన వదనం, చిరునవ్వులొలికే ముఖం, ప్రేమతో దీనులను దరిచేర్చుకునే చూపులతో ఉన్న రూపం చాలా బాగుంటుంది. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, అన్ని దైవమూర్తులను దృష్టిలో పెట్టుకొని ఆలోచించి చూడండి. కృష్ణుడు ప్రధానుడు. ఎందుకంటే ఈయనకు ఏ పని లేదు. కేవలం బాలీసుని ఆనుకొని ఎవరు కూర్చుంటారో అతడే గృహస్వామి అని తెలుసుకోవచ్చును. ఇతర మూర్తులలో ఏదో పని నిమిత్తం నిదర్శన స్వరూపంగా అస్త్రశస్త్రాలు ఉన్నాయి. కానీ కృష్ణమూర్తికి కేవలం మురళి కాక ఇంకేమీ లేదు. ఇదే చెప్తోంది కృష్ణుడు సర్వమయకర్త అని. సరే, ఇప్పుడు బాగా ఆలోచిస్తే ఆ కృష్ణుడేనేమో కేవలం పతితులను ఉద్ధరించే నిమిత్తం దీనదయాళువు హరనాథు.
Kusumahara: సరే, ఇప్పుడు బాగా ఆలోచిస్తే ఆ కృష్ణుడేనేమో కేవలం పతితులను ఉద్ధరించే నిమిత్తం దీనదయాళు హరనాథ ప్రభువు వచ్చి ప్రభువై వచ్చి మనలో ఒకడై మన భారాలు, బరువులు, బాధ్యతలను తన తలపై వేసుకొని సొంతం శాంతం మునిగిపోయి ఒక తండ్రి కంటే మించి మనలను ఉద్ధరిస్తున్నాడు. ఆ రూపం ఎంత ఆనందకరమైందో! ఆ కన్నులు దీనత్వాన్ని కురిపిస్తూ దీనులను రండి రండి నా సన్నిధికి రండి అని ఆహ్వానిస్తున్నట్లే ఉన్నాయి. ఆ ఆజానుబాహువులు మనలందరినీ కౌగిలింతలతో తన హృదయానికి హత్తుకునేటట్లు ఉన్నాయి. ఇంతకంటే మించిన రూపం ఇంకేమి కావాలి? శ్రీహరప్రభు చెప్తున్నాడు, బాబా, నేను మునిగిపోయి ఉన్నాను. మీరు ఈ మృతదేహాన్ని ఆశ్రయించి ఏ బాధ లేకుండా భవసాగరాన్ని దాటుకుంటూ పొండి. ఇదే నా ఇచ్చ, ప్రార్థన. పై ప్రభుబోధని విమల తల్లి ఇలా వివరించింది. నేను మునిగి ఉన్నాను అని హరప్రభు చెప్తున్నాడు. అంటే ఆ ఆ కారణ కృపాసింధువు తన ఇచ్ఛామాత్రంగా కేవలం జగత్ కళ్యాణార్థమై జనన మరణాలకు మూలమైన దేహాన్ని ధరించి రకరకాలైన కష్టాలు తీసుకుని ఈ భూతలం మీద అవతరించాడు. అవతరించాడు అంటే క్రిందికి దిగివచ్చాడు. అందుకే నేను మునిగి ఉన్నాను అన్నాడు. మృతదేహాన్ని ఆశ్రయించండి అంటే తాను అప్రాకృత స్వరూపుడైనప్పటికీ దృశ్యమానం ప్రాకృతం అయిన రూపాన్ని ధరించాడు. ఈ దేహానికి ప్రాకృత ధర్మాలు అంటే జన్మ, జర, వ్యాధి, మృత్యువు అన్నీ ఉన్నాయి. కాబట్టి మృతదేహపు ఉపమానమిచ్చాడు. ఈ అపూర్వ దృశ్య దేహాన్ని ఆశ్రయించి ఈ భవసాగరాన్ని దాటవచ్చును. ఇటువంటి దైవీ విభూతి కాక ఇంత చక్కని అభయం ఎవరిస్తారు? ఇటువంటి సమర్థుడు కాక ఈ భవసాగరాన్ని ఎవరు దాటించగలరు? కాబట్టి మనకి తండ్రి మన ప్రభువే. మన సర్వ బాధ్యతలను నెత్తిన వేసుకొని కేవలం మీరు ఆనందంగా ఉంటేనే నాకు ఆనందం అని చెప్తూ మనతో పాటు నరకయాతనను అనుభవిస్తూ మనల్ని అంటిపెట్టుకుని భవసాగరాన్ని దాటించే ఈ తండ్రి కాక మనకి ఇంకొక ఆశ్రయం ఏం కావాలి? ఆ చల్లని చూపు, ఆ గడ్డపు రూపు, ఆ అభయహస్తాలు, ఆ పతిత పావన పాద పద్మాలు అవి చాలు మనల్ని భవబంధాల నుండి విడుదల చేయటానికి. అవి చాలు మనకి ఆధారం. అవి మన జన్మ జన్మలలోనూ శాంతిదాతలు. ఆ ప్రభు సన్నిధికే ఆ ప్రభువు సన్నిధే మనకి గోలోకం, ఆనందధామం. అదే మన గమ్యం. జై శ్రీ కుసుమహరనాథ్ కీ జాయ్.